నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. కాంగ్రెస్ లీడర్లకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పేందుకు రెడీ అయింది. వచ్చే వారంలోపే నామినేటెడ్ పోస్టులకు సంబంధించి భర్తీ చేసేందుకు సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. సో కార్పొరేషన్ చైర్మన్ పోస్టులను భర్తీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో సంక్రాంతి లోపే దీనికి సంబంధించి కొన్ని జీవోలు కూడా విడుదల చేయనున్నట్లు కొంత సమాచారం అయితే అందుతుంది. లోక్సభ ఎన్నికల కోసం పార్టీ కొంత వ్యూహం మేరకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోబోతున్నది అని చెప్పేసి కొంత తెలుస్తా ఉంది. సో ఉమ్మడి జిల్లాల వారీగా ఒక్కొక్క జిల్లాకు ముగ్గురు చొప్పున కనీసం 25 నుంచి 30 మందికి పోస్టులు ఇవ్వాలని చెప్పేసి ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇందుకు సంబంధించినటువంటి కసరత్తు ఇప్పటికే మొదలుపెట్టింది. సో ఇన్ఛార్జ్ మంత్రుల నేతృత్వంలో నామినేటెడ్ పదవులకు సంబంధించి అభ్యర్థుల జాబితాను టీపీసీసీ సేకరించింది. సో ఆ లిస్టులో పేర్లను కొంత ఫిల్టర్ చేసిన తర్వాత ప్రభుత్వానికి సింగిల్ నేమ్తో కూడినటువంటి జాబితాను పంపనున్నట్టుగా కూడా తెలుస్తుంది. సో సీఎం అదేవిధంగా క్యాబినెట్ మంత్రుల నిర్ణయంతో కొంత కార్పొరేషన్కి సంబంధించినటువంటి చైర్మన్ల ఎంపిక చేయనున్నట్లు తెలుస్తుంది. సో సంక్రాంతి లోపు కొన్ని నామినేటెడ్ పదవులను నింపితే సెకండ్ క్యాడర్ క్షేత్రస్థాయి లీడర్లో కొంత జోష్ వస్తుందని చెప్పేసి పార్టీ కొంత విశ్వాసం ఉంది. సో చైర్మన్ పదవులు ఇవ్వడంతో ఏదైతే వలన ఆయా నేతలకు సంబంధించి ఉత్సాహంగా పనిచేయడమే కాకుండా అనుచరులతోనూ కొంత ప్రోత్సహిస్తారు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ భావిస్తున్న పరిస్థితి. సో పైగా నామినేటెడ్ పదవులు ప్రకటన మొదలైన లీడర్లు కార్యకర్తల్లోనూ కొంత పార్టీపై భరోసా పెరుగుతుంది. మరొక వైపు ఫస్ట్ రౌండ్లో సంబంధించి చైర్మన్ పదవులు పొందలేకపోయిన వాళ్ళు కూడా కొంత గుర్తింపు కోసం మరింత యాక్టివ్గా పనిచేసే ఛాన్స్ ఉంటుందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. సో ఇవన్నీ కూడా ఎంపీ ఎన్నికల్లో కొంత పార్టీ విజయానికి తోడ్పడతాయని చెప్పేసి పార్టీ బలంగా నమ్ముతున్నటువంటి పరిస్థితి. సో ఈ విషయాన్ని కూడా సర్కారుకు వివరించగా ప్రస్తుతం సీఎంతో పాటు కేబినెట్ మంత్రులుగా ఒకే చెప్పినట్టుగా కూడా సమాచారం అందుతోంది. దీంతో సంక్రాంతి లోపు నామినేటెడ్ పదవులకు సంబంధించి జోష్ మొదలు కానున్నది అని చెప్పేసి స్పష్టంగా తెలుస్తుంది. సో తొలుత ఏదైతే పార్లమెంట్ ఎన్నికల తర్వాత చేయాలని నిర్ణయించినా కూడా పార్లమెంట్ ఎన్నికల దృష్టిలో ఉంచుకొని కొంత రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్లమెంట్ ఎన్నికల్లో ఎక్కువ సీట్లు గెలిచేందుకు వ్యూహాలు సిద్ధం చేస్తుంది. సో ఇప్పటికే 15 ఎంపీ సీట్లు టార్గెట్ పెట్టుకోగా కనీసం 12కు తగ్గకుండా ఎంపీ సీట్లు గెలవాలని చెప్పేసి భావిస్తుంది. సో ఇందులో భాగంగానే పార్టీ ప్రభుత్వం కొంత ప్రత్యేక నిర్ణయాలు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. సో ప్రస్తుతం నామినేటెడ్ పదవులకు సంబంధించి కొంత గాంధీ భవన్లో నేతలతో పాటు జిల్లాలోని లీడర్లు కూడా పోటీ పడుతున్నటువంటి పరిస్థితి. సో రాష్ట్ర వ్యాప్తంగా 90కి పైగా కార్పొరేషన్ పదవులు ఉన్నాయి. వీటిలో కొన్ని క్యాబినెట్తో కూడినటువంటి చైర్మన్లు ఉండగా మరికొన్ని కొంత కీలక నేతలుగా ఉన్నటువంటి క్యాబినెట్తో కూడినటువంటి చైర్మన్ పోస్టుల కోసం చాలా మంది పోటీ పడుతున్నారు. సో మరికొందరు ఏ చైర్మన్ పదవి ఇచ్చినా కూడా పర్వాలేదు అని చెప్పేసి కొంత గట్టి ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. సో పార్టీ కోసం మొదటి నుంచి ఎవరైతే పని చేశారో వాళ్ళే కొంత ఎన్నికల ముందు పార్టీ విజయానికి కృషి చేశారో వాళ్ళే ఈ జాబితాలో ఉండబోతున్నారు అని చెప్పేసి తెలుస్తోంది. దీంతో పాటు ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయాలని భావించినా కూడా చివరి నిమిషంలో ఎవరైతే టికెట్లు కోల్పోయి కొంత పార్టీకి పనిచేశారో వాళ్ళకు కార్పొరేషన్ పదవులు కోసం తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేస్తూ ఉన్నారు అని తెలుస్తా ఉంది. సో ఇది వరకు ఎన్నికల్లో పార్టీకి అనుకూలంగా పనిచేసి ఆయా విభాగాల చైర్మన్లే ప్రభుత్వంలోకి తీసుకోవాలని చెప్పేసి సీఎంతో పాటు మెజారిటీ కేబినెట్ మంత్రులు ఆలోచిస్తున్నట్టుగా కూడా కొంత తెలుస్తూ ఉంది. సో మిగతా శాఖలకు సంబంధించి కార్పొరేషన్లను కూడా పార్టీ కోసం పనిచేసిన వాళ్ళ కోసం అవకాశం కల్పించే సమీకరణాలను పరిగణలోకి తీసుకోవాలని చెప్పేసి పార్టీ నిర్ణయం తీసుకున్నట్లుగా కూడా తెలుస్తుంది. సో కార్పొరేషన్ పదవులు దక్కించుకునేందుకు ఇటు సీనియర్లతో పాటు కొంత యంగ్ లీడర్లు కూడా కొంత పోటీ పడుతుండడం అనేది తీవ్ర స్థాయిలో చర్చ అయితే నడుస్తుంది. ఏదేమైనా కూడా ఆ పార్లమెంట్ ఎన్నికల వేళ కొంత కాంగ్రెస్ పార్టీ దూకుడుగా వ్యవహరించాలి. ఒకవేళ నామినేటెడ్ పోస్టుల భర్తీ కనుక జరగకపోతే కొంత పార్టీ కార్డర్లో అయోమయం గురై కొంత పార్లమెంట్ ఎన్నికల్లో దెబ్బ పడే అవకాశం ఉంది. కాబట్టి కొంతమేర ఈ యొక్క ఎవరికైతే ఈ యొక్క ఎన్నికల్లో కొంత నామినేటెడ్ పోస్టులు ఇస్తే వాళ్ళ జోష్ కూడా పెరిగి పార్టీకి లాభం చేకూర్చే అవకాశం ఉందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అభిప్రాయపడుతుంది. సో ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే మేరకు నిర్ణయం తీసుకోనున్నట్లుగా తెలుస్తోంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtag.